హాయ్ అండి, welcome back to my channel. ఎప్పట్లా కాకుండా పాలకూరని ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా ముందుగా హాఫ్ కేజీ పాలకూరను మంచిగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఆరు వెల్లుల్లి రెమ్మలు పొట్టు తీయకుండే అలాగే వేసుకోవాలి. రెండు స్పూన్ల కారం పొడి వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఎప్పట్లా కాకుండా ఇలా పాలక్తో ఉల్లికారం చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక చిన్నగా కట్ చేసిన రెండు పచ్చిమిరపకాయలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మినప్పప్పు, శనగపప్పు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని కొంచెం అవి వేగాక ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని వేసుకొని ఉల్లిపాయల్ని తాలింపులోనే వేగనివ్వాలి. ఒక నిమిషం పాటు ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగించుకోవాలి. ఇలా దగ్గరయ్యాక ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న పాలకూరను వేసుకొని తగినంత ఉప్పు, పసుపు వేసుకొని మూత పెట్టి గ్యాస్ని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఐదు నిమిషాల్లో పాలకూరలో ఉండే వాటర్ మొత్తం ఇలా పక్కకు వచ్చేస్తుంది. ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు పాలకూరని ఫ్రై చేస్తూనే ఉండాలి. ఈ కూర అన్నంతో కానీ రోటీతో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో వెల్లుల్లి ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఒకసారి ఈ స్టైల్లో పాలకూరని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వాటర్ మొత్తం పోయేంత వరకు పాలకూరని ఫ్రై చేసుకోవాలి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.